నేను ఇప్పటి వరకు కూడా నా ఏ ఒక్క వీడియోని దయచేసి ఎండ్ వరకు చూడండి అని అయితే అడగలేదు, కానీ ఈ వీడియోని చూడండి. నాకు టూ డేస్ బ్యాక్ ఇన్స్టాగ్రామ్లో ఒక మెసేజ్ వచ్చింది, అక్క నాకు మీ హెల్ప్ కావాలి అని. జనరల్గా ఇలాంటివి వస్తూ ఉంటాయి, సో లైట్ తీసుకున్నాను. తర్వాత తను చెప్పిన విషయం ఏంటి అంటే, తన బాబుకి పుట్టక నుంచే హార్ట్లో టూ హోల్స్ ఉన్నాయి, దానివల్ల బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది అని. అండ్ ప్రెజెంట్ మోషన్కి వెళ్ళే హోల్ అనేది చాలా చిన్నగా ఉండటం వల్ల ఆ మోషన్ బయటికి రాలేక స్టమక్లోనే ఉండిపోయి ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది. దానికి సొల్యూషన్ డాక్టర్స్ చెప్పింది సర్జరీ చేయాలి అని. దానికి యాభై నుంచి అరవై వేలు వరకు ఖర్చు అవుతుంది, కానీ వాళ్ళు పెట్టుకునే స్థితిలో లేరు. అండ్ నేను తనని రిపోర్ట్స్ సెండ్ చేయమన్నాను, తను కూడా చేసింది. నేను ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతనే ఇది జెన్యూన్ అని నమ్మి ఈ వీడియోని మీ వరకు తీసుకొస్తున్నాను. వీళ్ళు ఉండేది విజయవాడ, మా మదర్ వాళ్ళది కూడా విజయవాడే కాబట్టి మా కజిన్ని ఒకసారి చూసి రమ్మని పంపించాను. ఇది జెన్యూన్ అండి, సో దయచేసి మీకు తోచిన అమౌంట్ని స్క్రీన్ మీద కనిపించిన స్కానర్కి పంపండి. ఎంతైనా ఓకే, దయచేసి పంపండి. మన పిల్లలకి ఏదైనా ప్రాబ్లం వస్తేనే తల్లిదండ్రులుగా మనం తట్టుకోలేము, అలాంటిది ఈ బాబుకి ఇంత పెద్ద ప్రాబ్లం అండ్ వాళ్ళు కూడా క్యూర్ చేయించుకునే స్థితిలో లేరు. సో దయచేసి ఈ వీడియో చూస్తున్న మీరు మీ సహాయాన్ని అందించండి. అండ్ నా వైపు నుంచి నాకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ నా మదర్ సైడ్ ఫ్యామిలీ నుంచి కొంత అమౌంట్ని కలెక్ట్ చేశాను. మీరు కూడా పే చేస్తే మొత్తం కలిపి వాళ్ళకి అందిద్దాం. తను నాకు చెప్పింది ఒకటే, అక్క మీరు నాకు చేతికి అమౌంట్ కూడా ఇవ్వద్దు, మీరే వచ్చి దగ్గరుండి ఆపరేషన్ చేయించండి, మీ కాళ్ళు పట్టుకుంటానక్క అని. ఆ మాట అంటే మనకి ఎలా ఉంటుంది చెప్పండి. అవతల వాళ్ళ పిల్లల్ని మన పిల్లల్లా చూసుకుంటే మన పిల్లల్ని ఆ దేవుడు చూసుకుంటాడు అన్నది నేనైతే నమ్ముతాను. సో ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఎంతో కొంత హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.